UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Thank you. Let's welcome the pan Indian director, the legendary visionary Shankar గారికి స్వాగతం పలుకుతూ వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. శంకర్ గారు.
హలో డాలస్, అందరికీ నమస్కారం, వణకం, నమస్తే, నమస్కారం. ఏం మాట్లాడేది, అన్నీ రాజు గారు మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు. యాక్చువల్గా ఇప్పుడు ఫైనల్ వర్క్ జరుగుతుంది. ఆ mixing, editing, Tamil dubbing, Telugu dubbing, Hindi dubbing, VFX అన్నీ జరుగుతుంది. ఫ్లైట్ ఎక్కేది వరకు ఇక్కడ రావాలా వద్దా, రావాలా వద్దా పెద్ద డైలమాలో ఉన్నాను. కానీ I don't want to miss meeting you all. But now I'm feeling it's worth coming here to have all your love. నాకు పోకిరి, ఒక్కడు అలాంటి మాస్ మసాలా ఎంటర్టైనర్స్ అంటే చాలా ఇష్టం. నేను కూడా ఒకసారి అలా పిక్చర్ తీయాలి అనుకున్నాను. దాంట్లో నా కంటెంట్, నా ఇంగ్రీడియంట్స్ కలిపి అలాంటి ఒక fast paced mass masala entertainer చేయాలి అనుకున్నాను. అలాంటి పిక్చరే game changer. ఒక 30 సంవత్సరం నేను పిక్చర్ చేస్తూ ఉన్నాను, అరవలో చేస్తూ ఉన్నాను, హిందీ చేశాను. కానీ ఒక్క పిక్చర్ కూడా చేయకుండా, స్ట్రైట్ పిక్చర్ చేయకుండా మీరందరూ నాకు లవ్ చూపించారు నా పిక్చర్ డబ్బింగ్ నుంచి. 30 years, 30 years of love. I want to give it back to the Telugu audience. I tried my level best for the past 15 years. First Chiranjeevi గారితో చేయాలని ఎంతో ట్రై చేశాను. అది ఏమో సరిగా it didn't fall in place. And then Mahesh Babu తోటి చేయాలని ఒక ప్లాన్ చేస్తాము, అది కూడా ఏదో దాటిపోయింది. తర్వాత ప్రభాస్ తోటి చేయాలని ఒక డిస్కషన్ జరిగింది కరోనా టైంలో. అది అన్నిటికీ చేర్చి ఇప్పుడు రామ్ చరణ్ తోటి చేయాలని ఇది అన్నీ పోస్ట్పోన్ అయింది అనుకుంటున్నాను. ఈ game changer పిక్చర్ ఒక గవర్నమెంట్ ఆఫీసర్కి ఒక పొలిటీషియన్కి మధ్యలో వచ్చేది ఫ్రిక్షన్, వార్, అదే ఈ పిక్చరు. దాంట్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్గా చాలా డిగ్నిఫైడ్గా, సటిల్గా బాగా యాక్ట్ చేశారు రామ్ చరణ్ గారు.
ఆయనకి ఆ క్యారెక్టర్లో యాక్షన్ ఉంది, సెంటిమెంట్స్ ఉంది, అన్నీ చాలా బాగా చేశారు. ఇంకొక గడంతో ఇంకొక లుక్ ఉంది, కాలేజ్ లుక్, దాంట్లో ఫైర్గా వస్తారు. వెరీ వెరీ ఇంపార్టెంట్గా పంచగట్టుతో అప్పన్న అని ఒక క్యారెక్టర్ చేశారు. అది పిక్చర్లో ఒక హైలైట్గా ఉంటుంది. దాంట్లో అంత చాలా బాగా యాక్ట్ చేస్తారు. అది గురించే సుకుమార్ గారు మాట్లాడారు అనుకుంటున్నాను నేను. అలాంటి ఒక ఇంకా సాంగ్స్లో what a screen presence and what a dancing, no like songs చూస్తే ఇక్కడ రామ్ చరణ్ గారు చూడాలా, ఇక్కడ కేఆర్ అద్వానీ చాలా what a beautiful artist, మంచి పర్ఫార్మెన్స్, న్యాచురల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. సాంగ్లో ఇద్దరికి కాంపిటీషన్, ఎవరు బెటర్గా డాన్స్ చేసేదని మీరే చూసుకోండి ఎలా ఉంటుందని. ఆ గవర్నమెంట్ ఆఫీసర్తో ఫ్రిక్షన్లో ఉండేది పాలిటిషియన్ రోల్ ఎస్జే సూర్య గారు చేశారు. ఆయన అదే అరవలో చెప్తారు, నడిపు అరకండి అంటారు, తెలుగులో ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు. ఆయన ఒక్కొక్క సీన్ గోల్డ్ అలాగా, ఒక్కొక్క డైలాగ్ గోల్డ్ అలాగా, ఒక్కొక్క వర్డ్ కూడా గోల్డ్ అలాగా తీసుకొని అది ఎంత బాగా చేయాలని చాలా హార్డ్ వర్క్ చేసి చేశారు. అంటే big plus point for the film SJ Suryah గారు. ఇంకోటి చెప్తున్నాను, ఇప్పుడు ఆయనకి మీరు ఇచ్చేది రిసెప్షన్ చూసి నేను ఎడిటర్ దగ్గర ఫోన్ చేసి ఒక షాట్ని రిమూవ్ చేశాను, అది మళ్ళీ జాయిన్ చేయండి అని చెప్పాను నేను. అలాగే అంజలి గారు, what a natural, what a talented actress she is. And there is a surprise and shock for you. There is a character what she did in this movie that will be the talked about fact in the movie, and that will be a very big plus point. You wait and watch, okay. And తర్వాత శ్రీకాంత్ గారు ఒక డిఫరెంట్ రోల్ చేశారు. తర్వాత సునీల్ గారు ఉన్నారు, బ్రహ్మానందం గారు ఉన్నారు, వెన్నెల కిషోర్ గారు ఉన్నారు, జయరామ్ గారు ఉన్నారు. వీళ్ళందరూ వాళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఈ పిక్చర్కి పెద్ద స్ట్రెంగ్త్ ఇచ్చారు. అది మీరు పిక్చర్ చూస్తే ఇప్పుడు చూస్తారు. రాజు గారు మామూలు ప్రొడ్యూసర్ కాదు, ఆయన స్పాట్లో దిగి ఒక వర్కర్ అలాగా అన్ని డిపార్ట్మెంట్లు పుష్ చేసి ఇలాంటి ప్రొడ్యూసర్ నాకు దొరికేది నాకు చాలా అదృష్టం అది.
అంటే స్పాట్కి వస్తారు, డైలీ స్పాట్కి వస్తారు. స్పాట్కి వచ్చి అన్ని డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అయ్యి అందరినీ ఎంకరేజ్ చేసి అందరు ప్రాబ్లం సాల్వ్ చేసి అన్ని ప్రాబ్లం డైరెక్ట్గా అటెండ్ చేసి అది సాల్వ్ చేస్తున్నారు. అదే ఆయన సక్సెస్. ఇంతవరకు ఇలాంటి పొజిషన్లో ఉన్నారంటే ఆ హార్డ్ వర్క్ అది. ఆయనకి చాలా thanks. మళ్ళీ డిఓపి అంటే తిరు గారు, నేను ఒక చెప్పాను, నేను ఇన్ఫ్రారెడ్ సినిమాటోగ్రఫీ కావాలి ఆ హైరానా సాంగ్లని. పిక్చర్ స్టార్టింగ్ నుంచి ఒక హోంవర్క్ చేసి చాలా బాగా చేశారు. ఈ దొబ్ సాంగ్లో కూడా మీరు చూసేది సీజీ కాదు, ఆ లైటింగ్ అన్ని సీజీ కాదు. Around 10,000 up to 1 lakh lights, small small lights పెట్టి ఆ లైటింగ్ చేసి చాలా బాగా చేశారు తిరుగారు. ప్రొడక్షన్ డిజైనర్ అవినాష్ కొల్లా, రామకృష్ణ, వీళ్ళందరూ లైక్ ఈ జరగండి సెట్ చూడండి, అది ఒక సెట్లో ఒక సిటీ, ఒక అవుట్ ఆఫ్ సిటీ అది సృష్టించాలి. ఒక సెట్లో ఒక హోల్ టౌన్ మీరు చూస్తారు, ఆ వండర్ మీరు చూడండి, చాలా బాగా వచ్చింది అది. దానికి సాబు శ్రీల్ గారు హెల్ప్ చేశారు. తర్వాత ఎడిటర్ రూబన్ గురించి చెప్పాలి అంటే ఈ జనరేషను పిక్చర్ చూసేటప్పుడు విదిన్ 10 minutes ఫోన్లో ఇమీడియట్గా ఆ పిక్చర్ గురించి ఏదో మెసేజ్ ఫార్వర్డ్ చేస్తున్నారు. డైవర్షన్ అయిపోతుంది ఈ జనరేషన్ విదిన్ 10 minutes. అంటే వాళ్ళని చాలా ఎంగేజింగ్గా ఆ పిక్చర్ కట్స్ ఉండాలని. ఈ పిక్చర్ చూడండి, ఫాస్ట్ పేస్గా వెళ్తుంది, మీరు ఇట్టట్టు తిరగడానికి అవకాశం ఉండదు. అలాంటి very beautiful editing by Ruben this movie. And mainly our Thaman. Telugu పిక్చర్లో ఒక తెలుగు మ్యూజిక్ డైరెక్టర్ ఉండాలి అనుకున్నాను నేను. అంటే నా పిక్చర్ చాలా పిక్చర్స్ రహమాన్ గారు చేశారు. రహమాన్ గారి నుంచి తమన్ దగ్గర వచ్చేటప్పుడు ఎంత ఎక్స్పెక్టేషన్ ఉంటుందో, అందరూ వెయిట్ చేస్తారు, కంపారిజన్ వస్తుంది. ఇలాంటి రెస్పాన్సిబిలిటీలో చాలా బాగా వర్క్ చేసి అన్ని సాంగ్స్ బాగా ఇచ్చారు. డెఫినెట్గా music and songs is going to be a plus point of this movie. So ఇక్కడ వచ్చి సుకుమార్ గారు మంచి మాటలు చెప్పారు. Thank you very much sir, and thanks for coming. I congratulate you and wish you for the great success of Pushpa 2.
And Buchibabu Sana, and I love this film Uppena, and I'm definitely, I can say is going to give one great film with Ram Charan. And I want to thank everyone who organized this function. ఈ పిక్చర్ వచ్చి ఒక సోషియో పొలిటికల్ మాస్ ఎంటర్టైనర్. రాజు గారు చెప్పేటట్టు అందరూ చాలా ఎఫర్ట్స్ చేశారు. మీరు కూడా సపోర్ట్ చేస్తారా అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much. ఎవరైతే మర్చిపోయి ఉంటే క్షమించండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.